అవగాహన లేకుండా మాట్లాడిన వ్యక్తుల గురించి చెప్తున్నాము ఒక పొరపాటు ఇంతవరకు యముడు చేయలేడు ఎందుకు చేయలేడు అంటే ఆయన ధర్మంగా పోతాడు కాబట్టి ఇప్పుడు మీరన్న విషయం ఏంటంటే అమ్మా యముడే ధర్మంగా ముందుకు పోవాలని శాసనం చెబుతూ ఉంటే మరి మానవ శరీరం ఎత్తిన మనం ధర్మాన్ని పాటించకూడదా ఇతిహాసం ఏం చెప్పింది మనకంటే గొప్ప చరిత్ర చెప్పింది ఋషి పరంపర ఏం చెప్పింది అని అంటే గొప్ప చరిత్ర చెప్పింది సనాతన ధర్మం ఎలా చెప్పింది అని అంటే గొప్ప చరిత్ర చెప్పింది అసలు ఆ గొప్ప చరిత్ర ఏం చెప్పింది గౌరవాన్ని ఇవ్వాలని చెప్పింది గౌరవం ఎవరు ఇవ్వాలని చెప్పింది ఒక శ్రీనివాస్ వచ్చాడు ఇక్కడికి అగౌరాని అని అన్నాడు రెండు వేల ఇరవై నాలుగులోనే ఆయన గారి యొక్క పురుషాంగాన్ని నేను పరమాత్ముడికి ఇచ్చేసాను అన్నాడు చాలా మంచిది చాలా ఆనందం ఎందుకంటే ఒక కుల కోరిక కూలా ఉంటుంది ఒక కూలది ఇచ్చేసాడు తర్వాత ఆయన గారు సాధన రీత్యా కేదార్నాథ్ వచ్చారు అది చాలా ఆనందమైనది ఎందుకంటే సాధన ఎక్కడ చేయవచ్చును ఇన్ని విషయ వివరణలో శ్రీనివాస్ వచ్చేసి మీరు మాట్లాడిన దాని ప్రకారంగా ఆ అమ్మ ఎవరైతే ఉందో చూడ్డానికి ఎంత ముచ్చటగా ఉంది చాలా బాగుంది చదువులు బీటెక్ లు చేసే గొప్ప కుటుంబం మంచి కుటుంబం డబ్బులున్న కుటుంబమే గొప్పది కాదు సంస్కారం ఉన్న కుటుంబాలన్నీ గొప్ప కుటుంబం అలా పెంచి వచ్చిన ఆ తల్లిదండ్రుల ప్రేమని కొంచెం దూరం చేసే పరిస్థితి ఏర్పడింది వశీకరణ ద్వారా ఆ అమ్మాయి బయటికి రాలేదు ఎందుకంటే వశీకరణ చేసేంత స్థితి వశీకరణ చేసి ఒక అమ్మాయిని రప్పించేంత ఆలోచన ఎల్లూరి శ్రీనివాస్ దగ్గర లేదు లేదు మమ్మటికి లేదు మేము ఆ విషయంలో ఖచ్చితంగా నేను కూర్చొని ఉంటా ఎక్కడికి అయితే ఎక్కడికి అంటే వశీకరణం చేసేసి ఇప్పుడు నేనున్నాను నాకు ఇంత భార్య జుట్టుంది నడుము దాకొస తీసేస్తే దాన్ని పట్టుకొని ఇలా తింపుతూ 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 నిన్ను గా చూస్తే వశీకరణమైన పిచ్చెక్కి కూడా చూడొచ్చు కదా నేను కొంచెం అవగాహన అనే అవతల వ్యక్తి కలిగించేలా అట్రాక్షన్ కోసం లేకుంటే అటెన్షన్ కూడా చూడవచ్చు కదా ఒకటి వశీకరణ చెయ్యాలి అంటే పడకూడదు అంటే వెలుగు లేని దగ్గర కూర్చొని చేస్తారు అంటే వశీకరణ ఏంటంటే చెడుకు చేస్తారు కదమ్మా వశీకరణ అనేది శాస్త్రంలో మంచిగా ఉపయోగించాలి కానీ చెడుగు చేస్తూ కూర్చుంటారు చాలా మంది ఇప్పుడు చెడుకు చేసే వాళ్ళందరూ సమాజంలో ఉంటారు ముమ్మటికి ఉంటారు సమాజంలో ఎక్కడో ఉంటారు ఇప్పుడు ఆయనకి మీరే అన్నారు తాళి కట్టారు అని తాళి కట్టినట్టు రుజువు అయితే ఇంతవరకు చూపించలేరు మీడియాలో మాట మాత్రమే వచ్చింది వాళ్ళ ఆయనకి కూడా కట్టారు అన్నారు వాళ్ళ అన్నకి అక్కడ కూడా రాలేదు రుజువు ఇక్కడ వచ్చిన విషయం ఏంటంటే ఆయన చేసింది రీల్ ఏమో హాస్యంగా ఆ యొక్క సందర్భాన్ని క్రియేట్ చేయడానికి అటెన్షన్ అంటే ఈ ఇన్స్టాగ్రామ్ యూట్యూబ్ ఫేస్బుక్లలో పెడితే అది వైరల్ అవుతుంది కాబట్టి అదొక వ్యాపారమైన ఆలోచన అనుకోవచ్చు ఎందుకంటే వైరల్ గా పోతే డబ్బులు రావచ్చు అని చెప్పేసి కోటి విద్యలు కూటి కోసమే అది అబ్సల్యూట్లీ ఆయన చేసేది గొప్ప పనే ఇటు వచ్చిన విషయం వల్ల ఏందని ఆయనకి రిమార్క్ ఉంది కదా ఇక్కడ అది వచ్చిన పెద్ద సమస్య ఇప్పుడు ఆయన వచ్చేసి తాటి చెట్టు కింద నిలబడి నేను పాలు దాగిన అంటే నమ్మేటోడు లేడు ఇదే వచ్చిన ఆ అమ్మాయి కూడా వచ్చి ఏం చెప్పింది వశీకరణ ఆయన చేయలేదు నన్ను ఎవరు వశీకరణ చేయలేదు గారు అని నాతో ఫోన్ లో మాట్లాడింది ఉమ్మాటికి ఒప్పుకుంది అమ్మాయి నాకు ఫోన్ చేయడానికి గల కారణం కూడా అదే అంటే ఇప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు గాని వాళ్ళ అన్న గాని చెప్తున్నాయి అని అబద్ధాలు అంటారు ఉమ్మాటికి వశీకరణ చేయడానికి అధికారం ఎవరించారమ్మా ఇప్పుడు నాకు కూడా తాళి కట్టాడు అని అంత అబద్ధం తాళి చూయించడం ముఖ్యమైంది నేను అప్పుడు మనం మాట్లాడేది కూడా తాలి కట్టాడు వన్ హండ్రెడ్ పర్సెంట్ నిజమే తాలి కట్టే హక్కు ఏమున్నది ఆయనకి తాలి ఎవరికి ఎవరు కడతారో తెలుసా అమ్మా అదే అండి భర్తలకి అంటే ఆ ఆడబిడ్డ మగబిడ్డ గడుతుంది అంటే ఆడవాళ్ళు మగవాళ్ళు ఆడవాళ్ళకి కడతారు తాళి అనే దానికి ఫుల్ నేమ్ విషయ వివరణ శాస్త్రంలో గొప్పగా రాస్తుంది అంటే భార్యాభర్తల బంధం ఏడు జన్మల బంధం మామల్య బంధం అని కొన్ని ఉన్నాయి కదా ఇప్పుడు శ్రీనివాస్ కి ఏ హక్కు ఉందని తాళి కట్టగలడు ఆ అమ్మాయి మీద ఇప్పుడు మేము తల్లి కూతురులం అన్నాడు మరి తల్లి శాస్త్రంలో అయితే ఇక్కడ తాళి కట్టలేదు కదమ్మా కాబట్టి శ్రీనివాస్ కాదు చెప్తున్న విషయం వాళ్ళ ఇంట్లో వాళ్ళకు కూడా తెలియవలసిన విషయం ఏంటంటే రుజువులు ఇంతవరకు ఎందుకు వదలలేరు అంటున్నాను నేను ఇది పెద్ద సమస్య ఏర్పడింది అక్కడ ఇప్పుడు తాళి కట్టారు మరి తాళి చూపించొచ్చుగా మీ అన్నకు కూడా తాళి కట్టారు ఏ అన్న ఇంత చిన్నగా ఉన్నాడు ఆ డబ్బాలో వేసుకుని తీసి మళ్ళీ కట్టి లోపట వేయడానికి నువ్వు కూడా భార్య ఎత్తున్నా ఇక్కడ ప్రజల్లో కూడా ఏం సందిగ్ధం ఏర్పడుతుందంటే ఇప్పుడు వాళ్ళ అన్న కూడా ఒక మగ మనిషి అయ్యుండి ఇటు శ్రీనివాస ఇటు శ్రీనివాస తాలి కట్టాడని చెప్తున్నాడు అది ఎక్కడి సాంప్రదాయము ఎందుకు ఇంత సాంప్రదాయాన్ని మట్టి కరిపిస్తున్నారు అనే కోణంలో కూడా ఇది సాంప్రదాయాన్ని మట్టి కరిపించారు అంటే ఊరుకునే ప్రసక్తి లేదు అదే కదా త్రిశూలం ఉంది ఒక సాధకులకు ఉండాల్సింది ఇది ముఖ్యమైనది ఇది ఆయుధాన్ని వాడతారు తెలుసా అమ్మ దీనికి ఉన్న విషయం వివరణ కూడా ఏం తెలుసా అంటే దీన్ని ఉపయోగించి అవతల వ్యక్తిని మార్చడానికి అవతల వ్యక్తిని హతమార్చడానికి వాడ ఆయుధాలు ఇప్పుడు సరస్వతి మాత దగ్గర చూస్తే ఒక చిన్న కలం ఉంటది ఆ కలం ఎంతమందిని మారుస్తుంది యావత్ ప్రపంచాన్ని అంటే అది ఆయుధం ఆమెకి అంటే మంచికి ఉపయోగించి చదువుకున్న వాళ్ళు సంస్కారం వచ్చిన వాళ్ళు ఆ ఆయుధంతోనే మారగలుగుతారు ఒక విషయం మళ్ళీ తర్వాత మనం విష్ణు మహానీయుడి చేతిలో చూస్తే కొంచెం శంఖు ఉంటుంది తర్వాత కొన్ని వజ్ర వైడూర్లతో పొదిగిన కొన్ని ఆయన దగ్గర కొన్ని ఉంటాయి ఇవన్నీ ఎందుకు ఉంటాయి అంటే నీ శరీర అందచందాల కోసం అని నువ్వు కొన్ని పనులు చేసి నీ సౌందర్యానికి లేకపోతే నీకు కావాల్సిన విషయంలో సేకరించడానికి ఆయన రుజువులు అలా శివుడి దగ్గర ఇది ఎందుకు ఉంటుంది అంటే ఆయన వచ్చేసి త్రికాల జ్ఞాని ఆయన అంటే ఆయనకు ఏంటంటే బ్రహ్మ విష్ణు పరమేశ్వరులు ఇప్పుడు బ్రహ్మ విష్ణులు ఇద్దరు గొడవ గొడవబడ్డప్పుడు వచ్చేసి తండ్రి ఇద్దరు వైపులో ఒక వైఫే మాట్లాడవచ్చు యాక్చువల్లీ కదమ్మా సృష్టి గురించి గొడవ పడ్డప్పుడు బ్రహ్మ విష్ణు నువ్వు నేను గొప్ప అన్నప్పుడు పరమాత్ముడు వచ్చేసి మీరు నేను అనకుండా నేనే గొప్ప అని అని నిర్ణయం తీసుకోకుండా తండ్రి ఏం చేశాడు బ్రహ్మ విష్ణు పరమేశ్వరులము మనం ముగ్గురం కలవాలి ఇదే స్థితి గతి లయ అని తండ్రుడు తండ్రి చెప్పిండు ఒకవేళ పరమేశ్వరుడు నాకు బలం ఉంది కదా అని చెప్పేసేసి నీకు నాలుగు తలల్లో ఒక తల తీసేసిన నేను గొప్పవాణ్ణని విష్ణువు నువ్వు అని చెప్పేసి నువ్వు తక్కువ అని చెప్పేస్తే తండ్రి గొప్పవాడయ్యేవాడు కానీ తండ్రి కలుపుకపోయిండు కదా అక్కడ ఎవరిని ఏమి ఇబ్బంది పెట్టలేడు కదా ఏదో ఆయుధం ఉపయోగించలేడు కాబట్టి ఈ ఆయుధం ఏంటంటే అమ్మా ఇది త్రికాల జ్ఞానానికి ఇది ఒక సూచిక దీంతో అవతల వ్యక్తిని వేయడం కాదు చంపేయడమో తలదీసడం కదా ఇది చేసే ప్రక్రియ అండి వేరు శాస్త్రంలో దీన్ని ఏంటంటే అమ్మా మన దగ్గర త్రిశూల వ్యూహానికి ఉపయోగిస్తారు త్రిశూల వ్యూహం ఏంటంటే మొదట సమాజాన్ని కాపాడాలి తర్వాత ఇంటిని కాపాడిన తర్వాత పరమాత్ముడు ఉన్నాడు అనేది ఒక ఊహ కదా ఇప్పుడు శ్రీనివాస దగ్గర అంత నాలెడ్జ్ మీరు అన్నట్టుగానే వశీకరణ చేసి తాలి ఈమె గట్టి ఆయన గట్టి అన్ని కట్టేసేస్తే ఒక వ్యక్తికి అంత నాలెడ్జ్ ఉండి తాలి కట్టేస్తే ఈ లోకం అంతా కళ్ళు మూసుకొని కూర్చుందా వాళ్ళ అమ్మా నన్ను తాలిగట్టేశారు అంటే మీకు తెలుసా అమ్మా అలా మాట్లాడినందుకు మనల్ని కొంతమంది విమర్శించినా చాలా మందికి తెలియాల్సిందని చెప్తున్నా మామూలుగా పసుపు కొమ్మ కట్టిన ఒక స్త్రీ అక్కడికి తల ఇప్పుడు కొంతమంది పొగరుతో ఉన్నారని కొంతమంది గతంలో నన్ను వాడేసుకున్నారని కొంతమందిని నన్ను ఫైనాన్షియల్ చేసిన ఉంటారు కదా అలాంటి వాళ్ళని కూడా కొన్ని సందర్భాలు ఎలా ఏర్పడతాయంట తక్కువ ఒక గుడిలోనో ఒక వీధిలోనో పంచాయతీలో కూడా ఒక చిన్న పసుపు కుమ్మ కట్టేస్తారు ఆ పసుపు కుమ్మ కట్టేసినాక ఆ స్త్రీ తీసే తీసే అధికారం ఈ శాస్త్రంలో తర్వాత గొడవలు అయితే పంచాయతీ ఆ వేరు విషయం ఒక తాలి అంత అవలీలో అమ్మ స్త్రీ శక్తి అంతా ఏం చేస్తున్నది తాలి గురించి మాట్లాడేటప్పుడు ఈ మహిళా మండలి అధ్యక్షులందరూ ఏం చేస్తున్నారు ఇప్పుడు మన దగ్గర ఉన్న హ్యూమన్ అనే దగ్గర ఉమెన్ ప్రొటెక్షన్ టీమ్స్ ఉన్నాయి వాళ్ళందరూ ఏం చేస్తున్నారు తాలి గురించి మాట్లాడే అర్హత ఆ స్థితిగతులకు వచ్చేసారు వాళ్ళని అంటే అసలు ఇక్కడ పెళ్లికి సాంప్రదాయానికి విలువలేదమ్మా ఎల్లూరి శ్రీనివాస్ వచ్చేసి తాలి కట్టేసి అంటే తాలి కట్టేసి సరే ఓకే తాళి కట్టేశావు ఆ అమ్మాయి నీకు కట్టిన వివరణ చూయించేసి ఎందుకు కట్టావు చెప్పేస్తే ఆ తల్లిదండ్రులు అంతా మొత్తుకోరు కదా కాబట్టి అక్కడ అవాస్తవం జరుగుతుందన్న విషయం ఇప్పుడు ఆ తల్లి వచ్చి తండ్రి వచ్చి నిన్న ఏం చెప్పారంటమ్మా మోసం చేశాడు నిన్న వచ్చిన విషయం ఏంటంటే ఇంకా మేము నీళ్లు పోసేసుకుంటాం నెత్తి మీద ఇంకా మాకు సంబంధం లేదు అని అన్నారు ఇప్పుడు వాళ్ళ బాధ తట్టుకోలేక తట్టుకోలేక నాలుగు రోజులు వారం రోజుల తర్వాత మాట వదిలేరు తల్లి రుజువు తల్లిదండ్రులు చేయాల్సినది చేసేసారు బాధను ప్రేమను అన్ని చేశారు ఒక వ్యక్తిని అన్నోన్ పర్సన్ ఇండ్లకు తెచ్చుకున్నారు నమ్మేడు తీసుకెళ్ళాడు అని ఇట్లా అంటున్నారు కదా ఇక్కడ ఎల్లూరి శ్రీనివాస్ మోసం చేశాడు అని అనుకోవడమే మనందరం మోసపోతున్నాం బాగా గమనించాల్సిన విషయం సొసైటీ మనల్ని చాలా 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 తక్కువ ఆలోచన ఎక్కడ చేస్తుంది అమ్మ వెల్ మెచ్యూర్ డిస్కషన్స్ కావట్లేవు యూట్యూబ్ లో ఈస్ గోయింగ్ బిట్వీన్ ద పీపుల్స్ కానీ సనాతన ధర్మం వచ్చేసినప్పుడు ఏం మాట్లాడాలంటే వాట్ ఈస్ యాక్చువల్లీ హ్యాపెన్ అయినా నేను రీల్ చేశాను అన్నాడు ఒక విషయం రెండోది మేము హాస్యంగా అందరం కూర్చోం తాగాం తినాం అంత బాగుందని అన్నాడు రెండో విషయం మూడో విషయం ఆ అమ్మాయి ఆ అమ్మాయి వచ్చిందని చెప్పాడు అమ్మాయి కూడా దానికి ఒప్పుకుంది నాలుగో విషయం ఏంది ఇంతవరకు బ్రేక్ చేయలేక పోయాం వాళ్ళు వారం నుంచి మనం ఏం బ్రేక్ చేసాం వాళ్ళిద్దరు బ్రేక్ చేసామో ఎక్కడైనా కాకుండా వాట్ రైట్ మనకున్నది మాట్లాడడానికి బ్రేక్ చేయలేని శక్తి మన దగ్గర లేనప్పుడు డిస్కషన్ చేసే శక్తి ఉండకూడదు శ్రీనివాసుడు రాజస్థాన్ లో ఏదో త్రయంబకేశ్వర ఆలయం పోతున్నామని ఒక వీడియో రిలీజ్ చేశాడు మార్నింగ్ నేను చూసాను గుడికి వెళ్ళిపోయాడు వచ్చాడు అంత బాగానే ఉందిగా విషయం మీరు ట్రిగ్గర్ ఎక్కడ చేస్తలేరు అంటే అమ్మ శ్రీనివాస్ తీసుకెళ్లాడు అన్న విషయం మాట్లాడుతున్నారు ఆ అమ్మాయి వెళ్ళింది అన్న విషయం ఎందుకు మాట్లాడతలేదు అమ్మాయి వెళ్ళింది స్వయంగా కూడా ఎందుకంటే చాలా మీడియా ముఖంగా కూడా అమ్మాయి ఏమంటుంది నా ఇష్ట ప్రకారమే వచ్చాను అర్ధరాత్రి పూట నేను ఇంట్లో నుంచి బయలుదేరి వచ్చాను నన్ను ఎవరు తీసుకురాలేదు మీరు అన్న విషయం ఏంటంటే అమ్మాయి చెప్పింది కాబట్టి ఇక్కడ మీరు ఆ మనం అడ్డుకునే హక్కు ఎక్కడ ఉందంటమ్మా ఆ అమ్మాయి భవిష్యత్తు గురించి అదే కదా ప్రేమ అనుకోండి అవతల వ్యక్తి మగవాడు అనుకోండి మీరు అన్నట్టుగా ఓకే ఆయన మగవాడు ఈవిడ ఆడది ఓ ఆరు నెలలు సంసారం చేస్తే తెలుస్తుంది లేదు ఆయనేమో సాధకుడు అంటాడు సాధననేమో కారులో నుంచి పోతడం చేత ఇవన్నీ కొన్ని గ్యారంటీడ్ వర్డ్స్ కావు కార్లు పోకూడదు ఒక దగ్గర గుడి ఉన్నదా ఇది ఉన్నదా అది ఉన్నదా అంటేనేమో ఓకే దర్ ఇస్ ద అడ్రస్ ఒక ఐడెంటిఫికేషన్ ఉంది అని మాట్లాడొచ్చు అని అంటే అలా లేకపోవడమే ఇప్పుడు గ్యారంటీ అనేది మన క్వశ్చన్ నేను మెయిన్ ట్రిగ్గర్ చేయడానికి కూడా శ్రీనివాస్ ఒకవేళ వింటే ఆయనకు కూడా చెప్తున్నాం ఖచ్చితంగా కి చెల్లాల్సిన విషయం అంటే రక్షణ లేని కవచం ఇప్పుడు మనందరం ఉన్నాం ఎలా రక్షణ లేని కవచం అమ్మా ఉన్నోడే మెన్ను పోటు పొడుస్తాడు ఇక్కడ అంతర్ యుద్ధం రాజ్యాలకే మంచిది కాదు నిన్నగాక మొన్న పాస్టర్ గారి విషయం చూసాం కదా ఇప్పుడు హిందువులు ముస్లింస్ ఆ తర్వాత క్రిస్టియన్స్ మధ్యలో ఇంత పెద్ద యుద్ధం జరుగుతుంది అసలు కాలేదు ఏం జరిగింది విషయం విషయం కానీ చాలా ఎత్తున మాట్లాడుతున్నారు ఇప్పుడు మనలో మనకి రక్షణ కోల్పోయినట్టు ఏంటంటే ఒకళ్ళు ఎవరో ఒకళ్ళు ఉంటారు చీడ పురుగు ఒక రాయి వేసేస్తే అందులో మంచి వాళ్ళు ఉంటారు చెడ్డ వాళ్ళు ఉంటారు అందరికీ సమస్య ఏర్పడిపోతుంది ఇలాంటి విషయం అవుతుందంటే శ్రీనివాస్ రాష్ట్రాలు దాటిపోతున్నాడు రాత్రి ఎక్కడో ఉంటాడు అర్ధరాత్రి పుటారేసరికి ఇంకో రాష్ట్రం ఎక్కడో ఉంటాడు కదా అమ్మాయి ఉండడం చేత ప్రమాదం ఎందుకంటే అకతాయిలు ఉండవచ్చు కదమ్మా ఇప్పుడు ఇది మెయిన్ రక్షించేంత శక్తి ఆయన దగ్గర ఉంది ఆయన రక్షించవచ్చునేమో ఆయన కారణ జన్ముడు కాబట్టి ఆయన దగ్గర బ్రహ్మాస్త్రాలు ఉండవు కారణజన్ముడు అంటారు ఇప్పుడు ఇప్పుడు శ్రీనివాస్ కి బ్రహ్మాస్త్రం ఉన్నదనుకుందాం నా చేతిలో బ్రహ్మాస్త్రం ఎవరి మీద ఉపయోగిస్తాడు గర్భం మీద ఉపయోగించాలి ఇప్పుడు ఆ వచ్చి ఎగబడితే ఎవరి మీద ఉపయోగిస్తారు నా మత్తు తాగొచ్చి బాగా తాగొస్తారు పది మంది రేపు మంది ఎగబడతారు ఎంత మందిని ఆపగలుగుతాడు ఆయన ఇప్పుడు ఆపలేడు కదమ్మా ఆ అమ్మాయి చూడండి ప్రమాదం అక్కడే ఉంది నేను అది కావుతుంటున్నా దేవుడు పరమాత్ముడు ఎందుకంటే అమ్మాయికి చాలా భవిష్యత్తు ఉంది ఒకటి భవిష్యత్తు ఒకటి అమ్మా ఎడ్యుకేషన్ చేసింది అంత మంచిగా ఉంది అంత బాగుంది అమ్మాయి కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే ద వే వాళ్ళు పోయేది పర్ఫెక్ట్ వే కాదమ్మా నేను దానికి వ్యతిరేకిస్తాను ఎందుకంటే ఒక దగ్గర ఆగు అన్న నాతో ఫోన్ లో నేను చెప్పింది కూడా అదే ఆగు నాయనా ఒక దగ్గర నువ్వు ఆగితే నేను కలిసి నువ్వు కలిసి ప్రభుత్వాల్ని అడుక్కుందాం వెళ్ళి ఒక వంద గజాలు రెండు వందల గజాలు మాకు స్థలం ఇవ్వండి స్వామి మేము గుడి కట్టుకుంటామంటే ఆడ బూలబడు అన్నా అంత పూల పడితే నేను ముందుకు వస్తా లేకపోతే సాధకులు వస్తారు సాధులు వస్తారు నువ్వు ఏ సాధన ఇచ్చుకుంటావు ఇష్టమా సాధన వచ్చో రాదు భగవంతుడు తెలుసు కదా ఇచ్చుకో అడ్రస్ ఉంటది అని అంటే కలుస్తా నేను ఇప్పుడు కొన్ని అన్నాడు నేను కలుస్తా కదా అది శ్రీనివాస్ నా దగ్గర రాకపోవచ్చు ఎందుకంటే స్వామి నేను ఈ మాట కూడా ఎందుకు అడిగానంటే ఆయన ఇక్కడ ప్రత్యక్షమైన రోజు నుంచి మొదలు పెట్టుకుంటే ఇప్పటిదాకా కూడా స్టార్టింగ్ ఏమో నేను ఏమీ తినను నాకు ఆహారం అనేది ఉండదు పాలు తప్ప అని చెప్పేసి అన్నాడు తర్వాత ఆహారం తింటూ వచ్చాడు ఇంకొకటి నేను మొత్తము ఏమంటారు అగోరి సాధన చేశా అలాగే నాగసాధు సాధన చేసిన వాడిని నేను లోక కళ్యాణం కోసం వచ్చానన్నాడు కానీ లోకం కోసం ఏమీ చేయలేదు అక్కడ రుజువు అవుతుంది అందరి మీద దాడి చేయడం మొదలెట్టాడు అంటే ఓకే తన సెక్యూరిటీ కోసం కావచ్చు కానీ ఇప్పుడు తీరా చూస్తే అన్ని రోజులు ఆ తల్లిదండ్రులు కూడా ఈయనలో ఇంట్లో పెట్టుకున్నారు అప్పుడు మంచోడా చెడ్డోడా అని గమనించలేదు శ్రీనివాస్ని గమనించకుండా ఈ రోజు వాళ్ళ అమ్మాయి తనతో వెళ్ళడం బట్టి కూడా ఇంకొకటి ఆ అమ్మాయి మూడు సంవత్సరాల క్రితం నుంచే నేను ఒక నాగసాధువుగా మారి పోవాలి అని దీక్ష తీసుకుంటున్నాను అని చెప్పింది అమ్మాయి నాగసాగు అంటే ఆ అమ్మాయికి చెప్తున్నాము అన్న మంచి ప్రశ్న తల్లి అఘోరాలు నాగసాధువులు కావాలి అంటే కారణ జన్ములై పుట్టుండాలి శివుడు హిట్ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్టి టీవీ యాప్. హిట్టి టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ శౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్